హాయ్ హలో ఫ్రెండ్స్, నమస్తే అందరికీ. దేశవ్యాప్తంగా కామన్ సివిల్ కోడ్ అమలు చేయడంలో భాగంగా uttarakhand ప్రభుత్వం కామన్ సివిల్ కోడ్ను అమలు చేస్తుంది. దేశవ్యాప్తంగా ఈ కామన్ సివిల్ కోడ్ అమలు అవుతుందా, దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది అనే అంశాలను ఈ వీడియోలో మనం చర్చిద్దాం. journalist times ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయాల్సిందిగా విజ్ఞప్తి. BJP ఎజెండాలో ముఖ్యమైనవి రామ మందిర్ నిర్మాణం, జమ్మూ కాశ్మీర్ ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అండ్ కామన్ సివిల్ కోడ్, ఒకే దేశం ఒకే ఎన్నికలు. ఇలా BJP సైద్ధాంతికంగా అనేక ఆచరణ ఆలోచనలను దేశవ్యాప్తంగా అమలు చేయాలని చూస్తుంది. అందులో ఇప్పటికే రామ మందిర్ నిర్మాణం, ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దు అయిపోయినాయి. ఒకే దేశం ఒకే ఎన్నికలు కూడా దానికోసం కూడా ఆల్రెడీ కసరత్తు ప్రారంభించింది. అందులో భాగంగానే ఇప్పుడు దేశవ్యాప్తంగా కామన్ సివిల్ కోడ్ అమలు చేయాలని, అన్ని వర్గాలకు ఒకే రకమైన సివిల్ కోడ్ ఉండాలనేది BJP ఆలోచన. దేశవ్యాప్తంగా కామన్ సివిల్ కోడ్ అనేది కూడా మోడీ ఈ హయాంలోనే అమలు చేసే అవకాశం ఉంది. uttarakhand ప్రభుత్వం ట్వంటీ ట్వంటీ టూ మేలో కామన్ సివిల్ కోడ్ పై ఒక రిటైర్డ్ జడ్జి తోటి ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీ సమగ్రంగా అన్ని వర్గాల నుండి రాష్ట్రంలో కూడా దాదాపుగా రెండు లక్షలకు పైగా వ్యక్తుల దగ్గర వారి అభిప్రాయాలను సేకరించి అన్నింటినీ క్రోడీకరించి ఒక నివేదికను తయారు చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఒక నివేదికను తయారు చేసి ట్వంటీ ట్వంటీ ఫోర్ ఫిబ్రవరిలో ప్రభుత్వానికి సబ్మిట్ చేసింది. ప్రభు గత సంవత్సరం ఫిబ్రవరిలో రిపోర్ట్ను అందుకున్న ప్రభుత్వం వెంటనే దాన్ని దాన్ని విశ్లేషించి దాన్ని సమగ్రంగా ఒక చట్ట రూపం చేసింది. చట్ట రూపం చేయడమే కాకుండా రాష్ట్రపతి ఆమోదం కూడా అన్ని చకచక అయిపోయినాయి. జనవరి ఇరవై ఏడు నుండి రాష్ట్ర వ్యాప్తంగా కామన్ సివిల్ కోడ్ అమలు అవుతుంది. కామన్ సివిల్ కోడ్ అనేది ఉమ్మడి జాబితాలో ఉండటంతో వీటిపైన రాష్ట్రాలు చట్టం చేయొచ్చు, అటు కేంద్రం కూడా చట్టం చేయొచ్చు. అందులో భాగంగానే uttarakhand ప్రభుత్వం కామన్ సివిల్ కోడ్ చట్టం చేసింది. ఈ చట్టంలో ముఖ్యమైన అంశాలు ఏంటంటే అందరికీ వివాహం, విడాకులు, ఆస్తి పంపిణీ వంటి అంశాలు రాష్ట్రంలో నివసించే ప్రతి ఒక్కరికి ఒకే చట్టం వర్తిస్తుంది. ఈ చట్టంలో భాగంగా అమ్మాయిలకు పద్దెనిమిది ఏళ్ళు, అబ్బాయిలకు ఇరవై ఒక ఏళ్ల వయసును మినిమం ఏజ్ మినిమం మ్యారేజ్ ఏజ్గా నిర్ణయించారు. ఈ ఏజ్లో దాటిన వాళ్ళు ఏ మతస్థులైనా ఎవరైనా సరే ఈ మినిమం ఈ ఏజ్ అయితే మ్యారేజ్ ఉండాల్సిందే. దానికంటే తక్కువ ఉంటే మాత్రం దాన్ని బాల్య వివాహంగా పరిగణించాల్సి వస్తుంది. వివాహమైన ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రాష్ట్ర చట్ ఈ నూతన చట్టం ప్రకారం అరవై రోజుల్లో రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అదేవిధంగా రిజిస్ట్రేషన్ చేసుకోకుంటే వారిపైన జరిమానాతో పాటు జైలు శిక్ష కూడా అవకాశం ఉంది. రాష్ట్రంలో సహజీవనం చేసే వారికి కూడా ప్రత్యేక హక్కులు కల్పించారు. సహజీవనం చేసేవారు కంపల్సరిగా నెల రోజుల్లోపు సహజీవనం చేస్తున్నట్టు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. అలా రిజిస్ట్రేషన్ చేసుకున్న సహజీవనం చేస్తున్న ప్రభుత్వం అధికారికంగా గుర్తిస్తుంది. వారికి పుట్టిన పిల్లల ఆస్తిలో ఖచ్చితమైన హక్కులను లభిస్తాయి. సహజీవనం చేస్తున్న వ్యక్తులు నెలలోపు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అండ్ వాళ్లకు పుట్టిన పిల్లలు ఏడు రోజుల్లోపు ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ట్వంటీ టెన్ మే తర్వాత జరిగిన వివాహాలన్నింటినీ కూడా ఆరు నెలల్లోపు రాష్ట్రంలో జరిగిన అన్ని వివాహాలను కూడా ఆరు నెలల్లోపు ప్రతి ఒక్కరు రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నూతన చట్టం ప్రకారం ఆస్తిలో అందరికీ సమాన హక్కులు ఉంటాయి, మహిళలకు కూడా సమాన హక్కులు ఉంటాయి. అదేవిధంగా పిల్లలకు పిల్లలపై ఎలాంటి లింగ వివక్ష ఉండదు. అమ్మాయిలైనా అబ్బాయిలైనా అన్ని వర్గాలకు, అన్ని కులాలకు సమాన హక్కులు వస్తాయి. అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా బహుభార్యతత్వాన్ని మరియు విడాకుల్ని, బహుభార్యతత్వాన్ని నిషేధించారు. అది ఏ కులమైన బహుభార్యతత్వం అనేది ఉండదు. అదేవిధంగా మ్యారేజ్ రిజిస్ట్రేషన్, విడాకులు, ఆస్తి పంపకాలు అన్నీ ఒకే విధంగా జరుగుతుంది. ఇప్పటికే అనేక వేరే వేరే మతాల్లో, వేరే వేరే కులాల్లో ప్రస్తుతం ఈ వివాహ రిజిస్ట్రేషన్ కానీ, విడాకులు కానీ, అంశాలు కానీ ఆ చట్టాల ప్రకారమే జరిగేది. కానీ ఇప్పుడు మాత్రం ఒకే చట్టం ప్రకారం జరగనుంది. కానీ ఈ చట్టం నుండి షెడ్యూల్ ప్రాంతాల్లో నివసించే ట్రైబల్స్కు మాత్రం మినహాయింపు ఇచ్చారు. ఎందుకంటే ట్రైబల్స్ యొక్క సంస్కృతి సాంప్రదాయాలు భిన్నంగా ఉంటాయి కాబట్టి వారిని మినహాయించినట్టు రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించారు. కామన్ సివిల్ కోడ్ను అందరికీ సమన్యాయం లభిస్తుందని, ఆ మహిళలకు కూడా హక్కులు ఉంటాయని, బహుభార్యతత్వం పోతుందని, ఆ మహిళలపై వేధింపులు, వరకట్న కేసులు ఇలాంటి అనేక అంశాలు మహిళలకు స్వేచ్ఛ స్వతంత్రం లభిస్తుందని ఈ చట్టాన్ని సమర్థించే వారు చెప్తుండగా, తమ మత విశ్వాసాల ప్రకారం తాను జీవిస్తుంటే తమ మత విశ్వాసాల్లో ప్రభుత్వం అనవసరంగా జోక్యం చేసుకుంటుందని దీన్ని వ్యతిరేకించే వాళ్ళు విమర్శిస్తున్నారు. ఏది ఏమైనా దేశవ్యాప్తంగా BJP కామన్ సివిల్ కోడ్ అమలు చేయాలనుకుంటుంది. అందులో భాగంగానే ఈ కామన్ సివిల్ కోడ్ను uttarakhand లో ప్రయోగాత్మకంగా అయితే అమలు చేస్తున్నారు. ఇక్కడ అమలు చేస్తున్న కామన్ సివిల్ కోడ్ ప్రకారం వివాహం, విడాకులు, ఆస్తి పంపిణీ అనేవి అందరికీ సమానంగానే ఉంటాయి. ఇక్కడ నివసించే ఎవరైనా సరే స్థానికులుగా గుర్తించి వారికి ఈ చట్టం వర్తింపజేస్తుంది. ఈ చట్టం ప్రకారం వివాహం చేసుకున్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా రిజిస్ట్రేషన్ చేసుకోవాల్సి వస్తుంది. ఈ చట్టం ప్రకారం సమన్వయం లభిస్తుంది రాష్ట్ర ముఖ్యమంత్రి ప్రకటించారు.